భారతదేశ సరిహద్దుల్లో భారతదేశ ప్రజల కోసం ఎప్పుడు వాళ్ళ యొక్క రక్షణ కోసం పనిచేస్తున్నటువంటి వీర జవాన్లు ఎందరో ఉన్నారు. మరి వారిలో ఒకరు జవాన్ అయినటువంటి ఒకరు మన దగ్గర ఉన్నారు. అసలు వాళ్ళ యొక్క భూమిని ఎవరు కబ్జా చేశారు అనేది అవన్నీ వివరాలు కూడా తెలిసి కనుక్కుందాము. అన్న చెప్పండి, అసలు మీ భూమిని ఎవరు ఆక్రమించడం జరిగింది?
నమస్కారం మేడం, నా పేరు మోహన్, నేను పారామిలిటరీ వర్క్ చేస్తున్నాను. మాది అన్నమయ్య జిల్లా రామసముద్రం మండలం చిట్టిమారిపల్లి గ్రామం, మదనపల్లి నియోజకవర్గం. మేడం, మా ఊర్లో కొంతమంది కబ్జాదారులు లాస్ట్ గవర్నమెంట్ నుంచి ఎన్నో కబ్జాలు చేశారు. చెరువులు ఆక్రమించుకోవడం, ప్రభుత్వ భూములు, పట్టా భూములు అలా. అండ్ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా కొంతమంది సాయంతో డబ్బు ఉందనే గర్వంతో వాళ్ళు అలాగే కబ్జాలు కొనసాగిస్తూ వాళ్ళ యొక్క బుద్ధిని చూపించుకుంటున్నారు. అండ్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్న రీసెంట్గా అక్టోబర్లో నేను జమ్మూ ఎలక్షన్స్లో ఉన్నాను. ఆ టైంలో ఎంఆర్ఓ మేడం గారు మా సెటిల్మెంట్ ల్యాండ్ అని కూడా లెక్క చేయకుండా ఏదైతే మాకు జీవనాధారం ఉందో పట్టు పురుగులు మేపుకుంటాం మేము, సో దాని పక్కనున్న పందిరిని కూడా దౌర్జన్యంగా దొబ్బేశారు. సో ఈ విషయం కలెక్టర్ గారు కూడా చెప్పాము. కలెక్టర్ గారు తిరిగి నిర్మించమని కూడా చెప్పారు. లాస్ట్ ఇయర్ 11వ తేదీ 11వ నెల 2024 తేదీ ఆర్డర్స్ ఇచ్చారు. అయితే ఇప్పటి వరకు కూడా పూర్తిగా నిర్మించి మాకు హ్యాండ్ వర్క్ చేయలేదు. అండ్ కనీసం సర్వే చేయిస్తారంటే సర్వే కూడా చేయట్లేదు. సో సర్వే చేయట్లేదని నేను హైకోర్టులో రిట్ పిటిషన్ వేశాను మేడం. సో రిట్ పిటిషన్ కూడా వాళ్ళు రిట్ పిటిషన్ హైకోర్టు నుంచి గౌరవనీయుల మన హైకోర్టు నుంచి కూడా ఆర్డర్స్ వచ్చాయి, 3 మంత్స్లో వాళ్ళకి సర్వే చేసి ఇవ్వండి అనేసి. అయితే సర్వే చేయడానికి వచ్చినప్పుడు ఆపోజిట్ వ్యక్తులు వాళ్ళ దగ్గర ఎలాంటి డాక్యుమెంట్స్ లేకపోయినప్పటికీ సర్వేని అడ్డుకుంటున్నారు. అండ్ ఎలాంటి డాక్యుమెంటు లేని వాళ్ళు అడ్డుకుంటే సర్వే ఏ విధంగా నిలిపేస్తారో నాకు అర్థమవట్లేదు. రెవెన్యూ వాళ్ళు కూడా
అంటే మీరు అధికార దృష్టికి తీసుకెళ్లారా ఈ విషయం గురించి?
తీసుకెళ్ళాను మేడం. మన కలెక్టర్ గారు కూడా మంచిగానే స్పందించి దాన్ని వెంటనే క్లియర్ చేయమన్నారు. అయితే గ్రౌండ్ లెవెల్లో ఉన్న అధికారులు కావచ్చు, వాళ్ళు సరిగ్గా పని చేయటం లేదు మేడం.
అంటే ఇది గత వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిందంటారా?
అవును మేడం, అప్పటి నుంచి అప్పుడని చెప్పను, నేను పార్టీలు ఇన్వాల్వ్ చేయను మేడం. దయచేసి నా సమస్యను రాజకీయాలుగా చెప్పను నేను, అలా కూడా మీరు చెప్పకండి దయచేసి. ఇది గత ప్రభుత్వంలో స్టార్ట్ అయింది, ఇప్పటికీ అలాగే కొనసాగుతుంది. సో ఏ ప్రభుత్వం గెలిచినా వాళ్ళకి ఎవరో ఒకరు హెల్ప్ చేయడం.
అంటే నా ఉద్దేశం ఏంటంటే గత ప్రభుత్వం అంటే పార్టీలకి అతీతంగా కాదండి, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దృష్టికి మీరు తీసుకెళ్ళి ఉంటారు. అయినా కూడా మీకు పరిష్కారం అనేది దొరకలేదు కదా, సో దాని పరంగా నేను అడుగుతున్నాను.
మేడం అవును, గత ప్రభుత్వంలో తీసుకెళ్ళాము, అప్పుడైతే ఏమాత్రం న్యాయం జరగలేదు. అండ్ ఇప్పుడు కూడా జరగకపోవడంతో ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందనే నమ్మకంతో పోరాడడం స్టార్ట్ చేసాం మేము. సో నా భూమిని ఎలాగైనా నేను దక్కించుకోవాలని పోరాడుతున్నాను మేడం.
మరి లోకేష్ గారికి ఈ విషయాన్ని దృష్టికి తీసుకెళ్ళడం జరిగిందంటారా?
మేడం తీసుకెళ్ళాను. ఎప్పుడైతే నా హైకోర్టు ఆర్డర్స్ ప్రకారం కూడా వాళ్ళు కొలవనివ్వలేదు, అప్పుడు నేను లీవ్ వద్దామని చెప్పేసి ట్రై చేశాను. అయితే సడన్గా ఆపరేషన్ సింధు రావడం వల్ల లీవ్లన్నీ క్యాన్సిల్ చేశారు. సో ఇంకా రాలేకపోతున్నాను కాబట్టి నేను నా బాధను వీడియో ద్వారా సోషల్ మీడియా ద్వారా మీడియాకి ఇచ్చాను మేడం. అండ్ మీడియా వాళ్ళ సాయంతో నా సమస్య లోకేష్ వరకు కూడా వెళ్ళింది. లోకేష్ గారు స్పందించి వీలైనంత త్వరగా క్లియర్ చేయమని కూడా చెప్పారు. అండ్ స్పందించిన ఎమ్మెల్యే గారు కూడా మా ఊరికి వచ్చి నాకు భరోసా ఇచ్చారు, ఖచ్చితంగా నీకు సర్వే చేయిస్తానని. అయితే ఆయన చెప్పి 15 రోజులు అవుతుంది. అప్పుడు ఏం చెప్పారంటే 3 రోజుల్లో సర్వే చేయిస్తాం నీకు, ఖచ్చితంగా నీకు నేను తోడున్నానని మంచిగానే అండగా చెప్పారు మేడం. అయితే ఇప్పటి వరకు కూడా జరగకపోవడంతో మా అమ్మ నాన్న అయితే చాలా బాధపడుతున్నారు. వాళ్ళు ఎంతో మనస్తాపానికి నేను కూడా సరిగ్గా డ్యూటీ కూడా చేసుకోలేకపోతున్నాను, సరైన నిద్ర లేదు, టార్చర్లా ఉంది. సో అందుకే వీలైనంత త్వరగా ఈ సమస్యను తీర్చుకుందాము, లోకేష్ గారిని కలిస్తే కానీ వెంటనే ప్రాసెస్ జరగదని చెప్పి ఇక్కడి వరకు కూడా రావడం జరిగింది. నిన్నే లీవ్ తీసుకున్నాను. అండ్ లీవ్ తీసుకున్న వెంటనే ఇంటి దగ్గర కూడా ఉండలేదు మేడం. నేను అక్కడ లగేజ్ పెట్టేసి డైరెక్ట్గా ఇక్కడికే వచ్చేసాను. మహానాడులో సార్ని కలిస్తే నాకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఇక్కడి వరకు రావడం జరిగింది.
ఓకే, చూసారు కదా, తప్పకుండా మా యొక్క KTV ద్వారా మీ యొక్క విన్నపాన్ని, మీ యొక్క బాధని ఖచ్చితంగా మీడియా ముందు పెడతామండి. మీ యొక్క భూ ఆక్రమణ ఏదైతే జరిగిందో దానికి సంబంధించి కూడా ఒక ఫలితాన్ని అయితే తీసుకొస్తామని చెప్తున్నాము. సో చూసారు కదండి, ఒక జవాన్ యొక్క భూమిని ఎవరో ఆక్రమించారు అని చెప్పేసి విన్నాము. సో దీని యొక్క అంటే జవాన్లు ప్రతి ఒక్కరు కూడా దేశ ప్రజల రక్షణ కోసం పనిచేస్తున్నారు. మరి వాళ్ళకే కష్టం వస్తే ఎవరికి చెప్పుకోవాలి అన్నటువంటి రీతిలో ఈ యొక్క జవాన్ మనకు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఎంతమంది అధికారుల దృష్టికి వెళ్ళినా కూడా దీనికి పరిష్కారం దొరకలేదు. మరి ఈ ప్రభుత్వంలో లోకేష్ గారి దృష్టికి తీసుకురావాలి ఖచ్చితంగా అని చెప్పేసి డైరెక్ట్గా ఆర్మీ నుంచి ఇంటికి కూడా వెళ్లకుండా ఇక ఈ మహానాడు కార్యక్రమం వద్దకు రావడం జరిగింది. ఖచ్చితంగా ఆయనకు న్యాయం జరుగుతుందన్నటువంటి ఒక నమ్మకంతో ఆయన ఇక్కడికి రావడం జరిగిందనమాట. సో చూడాలి మరి ఎంతవరకు ఆయనకు పరిష్కారం జరుగుతుందో. కెమెరామెన్ అఖిల్తో KTV Uma.